సార్, టీ టైం ఉదయ్ ఆయన పైన దుబాయ్లో కేసు ఉంది అని చెప్పేసి అంటున్నారు. కానీ ఈ ఉదయ్ అనే వ్యక్తి ఎంపీ అభ్యర్థి Janasena నుంచి. సో ఇది కాకినాడలో పెద్ద దెబ్బపడే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్కి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటున్నారు కూడా. సో నెక్స్ట్ ఏం జరగబోతుందంటారు? అంటే ఈ కేసు ఏంటి, ఈ కేసు వివరాలు ఏంటి?
మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఏమంటుంటాడంటే, వైసీపీ గూండాలను నేను మోకాళ్ళ మీద పరిగెత్తిస్తా, మోకాళ్ళ మీద నడిపిస్తా, దోగాడిస్తా, లేకపోతే కడ్రాయిల మీద తిప్పుతా, ఇలా తోలుతీస్తా, తొక్కదీస్తా, ఇలా మాట్లాడుతుంటాడు. ప్రతి సమావేశంలో ఆయన ఊగిపోతూ మాట్లాడేది ఇది. ఆయన వస్తే ఆయన ఏమి అభివృద్ధి చేస్తాడనేది ఇప్పటివరకు నేను వినలేదు స్పీచ్లో. ఎంతసేపు వైసీపీ వాళ్ళని ఎలా హింసిస్తాను అనేది ఆయన చెప్తున్నాడు. మరి అట్లాంటప్పుడు వైసీపీ వాళ్ళు వీళ్ళని హింసించడంలో ఇబ్బంది ఏముంది? నువ్వు కూడా అదే కదా చేస్తావు. సో వాళ్ళు అదే చేస్తున్నారని చెప్పేటప్పుడు నేను అది చేయను, నేను లీగల్గా వెళ్తానని చెప్పాలి. కానీ మోకాళ్ళ మీద ఇతను ఎలా నిలబెట్టిస్తాడు ఎవరినైనా? ఇతను ఏమన్నా స్కూల్లో టీచరా? స్కూల్లో టీచర్ నిలబెడితేనే సస్పెండ్ చేస్తున్నారు ఇవాళ. సో ఇలా మాట్లాడుతుంటాడు. ఇప్పుడు అతనికే ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది. అదేంటంటే పవన్ కళ్యాణ్కి బాగా ఫండ్ ఇచ్చి పవన్ కళ్యాణ్ ఆ వారాహి వెహికల్ని ఇచ్చింది కూడా ఇతనే అని చెప్తున్నారు. Tangella Uday Srinivas ఇతని పేరు. సో ఇతను ఇప్పుడు అఫిడవిట్ ఒకటి బయటకు వచ్చింది, అతను సబ్మిట్ చేశాడు కాబట్టి ఎలక్షన్ కమిషన్కి. ఆ అఫిడవిట్లో కొన్ని అబద్ధాలు ఉన్నాయనేది వైసీపీ వాళ్ళు బయటికి తీశారు. సో దాంతో ఆ క్యాండిడేట్ మీద వైసీపీ కొంత గ్రౌండ్ వర్క్ చేసింది, ఇన్వెస్టిగేషన్ చేసింది, చేసి కొన్ని విషయాలను బయటపెట్టింది. ఫస్ట్ ఏంటంటే అతని ఎడ్యుకేషన్. మొన్నటి వరకు అతను ఏం చెప్తున్నాడు అంటే, నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అండ్ కమ్యూనికేషన్ చేశాను, అది కూడా టిఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివాను. దాని తర్వాత నేను దుబాయ్కి వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాను. అక్కడ నాకు కొంత నేను అనేక వ్యాపారాలు చేశాను. ఆ డబ్బులతో టీ టైం అనే ఒక చైన్ షాపుల్ని నేను టీ షాపుల్ని పెట్టాను, అది సక్సెస్ అయింది అనేది ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. కానీ అఫిడవిట్లో ఏం చూపించాడంటే ఆయన చదువు ఇంటర్మీడియట్. సో వీడు ఇంటర్మీడియట్తో సాఫ్ట్వేర్ జాబ్ ఎలా చేశాడు అని వాళ్ళకి డౌట్ వచ్చింది. దాంతో వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు. ఇన్వెస్టిగేట్ చేస్తే దుబాయ్లో ఇతను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయలేదు. ఇతను యాక్చువల్గా అక్కడ క్రికెట్ బుకీగా ఉన్నాడు. బుకీగా ఉండి బెట్టింగ్లో వ్యాపారం చేశాడు, దాంట్లో డబ్బులు సంపాదించాడు. అట్లాగే అక్కడ కొన్ని బ్యాంకులకి పెద్ద ఎత్తున లోన్లు ఎగ్గొట్టి ఇండియా పారిపోయి వచ్చేసి ఇక్కడ టీ టైం అని పెట్టి అతనికి రేపు పొద్దున ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే పొలిటికల్గా సర్కిల్ డెవలప్ కావాలి కాబట్టి మెల్లగా పవన్ కళ్యాణ్ అండజేరి పవన్ కళ్యాణ్ కొంత ఫండ్ ఇవ్వడం, పవన్ కళ్యాణ్కి ఆ వెహికల్ ఇవ్వడం, ఇలా చేసి పవన్ కళ్యాణ్ని బుట్టలో వేసుకొని ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఎందుకు ఎంపీగా పోటీ చేస్తున్నాడు అంటే నేషనల్ వైడ్ రేపు సెంట్రల్లో అతనికి పరుపుతుంటే ఈ కేసుల నుంచి ఎస్కేప్ అవ్వచ్చు అనేది అతని ప్లాను అన్న ఒక నెరేటివ్ని తీసుకొచ్చారు. దీనికి సంబంధించి ఆల్రెడీ దుబాయ్ గవర్నమెంట్ లుకౌట్ నోటీసులు కూడా ఇష్యూ చేసిందని, ఆ లుకౌట్ నోటీసులను కూడా వీళ్ళు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇది ఎంత నిజము ఎంత అబద్ధం అనేది తెలియదు. బట్ ఇప్పటివరకు దీని మీద పవన్ కళ్యాణ్ స్పందించలేదు. అట్లాగే Uday Srinivas కూడా స్పందించాల్సి ఉంది. అంటే వాళ్ళు తీసుకొచ్చింది నిజమా కాదా, బ్యాంకులకి తన లోన్లు ఎగ్గొట్టాడా లేదా, ఈ విషయాలన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల్లో అది పెద్ద మైనస్ అయ్యే అవకాశం ఉంది. అక్కడ ఆయనకి ఉదయ్కి మైనస్ అవుతుంది కాకినాడలో, ఓవరాల్గా పవన్ కళ్యాణ్కి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నేను గూండాయిజానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాను, లేకపోతే నేరస్తులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. నీ క్యాండిడేటే నేరస్తుడు, నీ క్యాండిడేట్ ఒక దేశాన్ని నుంచి పారిపోయి వచ్చాడు, ఒక దేశం లుకౌట్ నోటీసులు ఇచ్చింది, బ్యాంకులకి డబ్బులు ఎగ్గొట్టిన క్యాండిడేటు నువ్వు పెట్టావు, అతని దగ్గర నుంచి నువ్వు కూడా డబ్బులు తీసుకున్నావు అన్న ఒక నెరేటివ్ని వైసీపీ వాళ్ళు బలంగా తీసుకెళ్లే అవకాశం ఉంది. దానివల్ల ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఏదో ఒక మేరకు నష్టం జరుగుతుంది. మామూలుగా దుబాయ్లో లోన్లు ఎగ్గొట్టడం అనేది వెరీ వెరీ కామన్ అని అనేక రిపోర్ట్లు ఉన్నాయి. మన ఇండియన్స్ ఏంటంటే ముఖ్యంగా కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర ఈ మూడు రాష్ట్రాల వాళ్ళు ఎక్కువగా దుబాయ్లో యుఏఈ అంటారు, ఆ యుఏఈలో లోన్లు తీసుకోవడం, ఎగ్గొట్టి వచ్చేయడం. అట్లా వీళ్ళు వదిలేసిన కారులే అక్కడ చాలా ఉన్నాయంట. మొన్న గల్ఫ్ న్యూస్ ఒక రిపోర్ట్ పెట్టింది, 2015 2019 మధ్య దాదాపు 8,34,000 కోట్లు, అంటే 8 లక్షలు వేసుకుంటే రఫ్గా 8 లక్షల కోట్లు బ్యాంక్ రుణాలని ఇండియన్ సిటిజన్స్ అక్కడ ఉన్న పనిచేస్తున్న వాళ్ళు ఎగ్గొట్టారని గల్ఫ్ న్యూస్లో డీటెయిల్గా రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ లాస్ ఏంటి, ఇంటర్నేషనల్ లాస్ ఏంటి దీనికి సంబంధించి ఇవన్నీ కూడా రిపోర్ట్లో ఉన్నాయన్నమాట. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళడం, అక్కడ పనిచేయడం, అక్కడ అడ్రస్లు పెట్టి మ్యానిపులేట్ చేసి కొంతమంది ఇక్కడ numbers, phone numbers, Indian numbers ఇచ్చేసి ఇండియాలో అడ్రస్లు రాంగ్ చూపించి లోన్స్ తీసుకోవడం, వచ్చేసేయడం, ముందే ఆ లోన్స్ డబ్బుల్ని ఇండియన్ బ్యాంక్స్లోకి వేసుకోవడం, వచ్చేయడం, వచ్చేసిన తర్వాత ఆ బ్యాంకులు ఇంకా ఫోన్లు చేస్తూ ఉంటారు. అలాగా చాలామంది ఈవెన్ తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా ఇదే పని చేస్తున్నారనే రిపోర్టు దాంట్లో వచ్చిందనమాట. సో అయితే ఎక్కువగా చేస్తుండేది ఈ మూడు రాష్ట్రాలు, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర. మనకు తెలుసు ఎక్కువగా ఉండేది కేరళ వాళ్ళు. అక్కడ వీళ్ళైతే వ్యాపారాలు కూడా చేస్తారు. అక్కడ వ్యాపారం చేయాలంటే అక్కడ వాళ్ళ పేరుతోనే చేయాలి. ఎవరన్నా వాళ్ళల్లో ఎవరినో పట్టుకోవడం, వాళ్ళకి డబ్బులు ఇచ్చేయడం, వాళ్ళ పేరుతో వ్యాపారం స్టార్ట్ చేయడం, ఆ వ్యాపారం పేరుతో లోన్లు తీసుకొని వీళ్ళు పారిపోయి ఇచ్చేయడం, ఇట్లాంటివి చాలా చేస్తున్నారు. అంటే 8 లక్షల కోట్లు అంటే it's not a joke అనమాట. సో అలాగా Uday Srinivas కూడా ఇలాగే చేశాడు. పెద్ద ఎత్తున లోన్లు బ్యాంకుల నుంచి తీసుకొని ఎస్కేప్ అయిపోయి వచ్చేసాడు. ఎందుకంటే అక్కడ ఇక్కడలాగా క్రిమినల్, ఇక్కడ మన క్రిమినల్ కేసులు అనేవి తక్కువ మనకు తెలిసి. ఇప్పుడు సుజనా చౌదరి ఉన్నాడు, బ్యాంక్ లోన్లు ఎగ్గొట్టి ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా చేస్తున్నాడు.
సీఎం రమేష్ ఉన్నాడు, ఎంపీగా చేస్తున్నాడు. రఘురామకృష్ణరాజు ఉన్నాడు, ఎంపీగా చేస్తున్నాడు, సారీ ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. ఇలాగే చాలామంది ఉన్నారు. బ్యాంక్ లోన్లు ఎగ్గొట్టి కూడా ఇక్కడే మనకు ఉపన్యాసాలు ఇస్తా, నీతులు బోధిస్తా వీళ్ళు టీవీ ఛానళ్ళలో ఉన్నారు. వీళ్ళు ఆర్థిక నేరస్తులు. యాక్చువల్గా నేరస్తులు అంటే ప్రూవ్ కాదు, నేరస్తులుగా ఆరోపించబడిన వాళ్ళు. కానీ వీళ్ళు దాన్ని ప్రూవ్ చేసుకోకుండా వాటిలలో స్టేలు తెచ్చుకోవడం, సెంట్రల్ గవర్నమెంట్తో పరిచయాలు పెట్టుకోవడానికి ఎంపీలు అవ్వడం, ఈ డబ్బులు కొంత ఖర్చు పెట్టడం, దీంతో మళ్ళీ బిజినెస్లు చేయడం, ఇలాగా రకరకాల పద్ధతుల్లో చేస్తున్న వాళ్ళు ఇక్కడే ఉంటారు. కానీ దుబాయ్లో అది సాధ్యం కాదు. దుబాయ్ ఏంటంటే it's a criminal act, అందుకని చాలా స్ట్రిక్ట్గా ఉంటాయన్నమాట అక్కడ. సో ఇప్పుడు దుబాయ్ పోలీసులు ఏమన్నా వస్తారా ఉదయనిధిని అరెస్ట్ చేయించేదానికి? ఈ వైసీపీ వాళ్ళే అక్కడ వాళ్ళకి బాబు ఇక్కడ ఉన్నాడు, పలానా చోట ఉన్నాడు అని చెప్పి వాళ్ళని వీళ్ళే పంపిస్తారా? అదేమన్నా జరిగితే దుబాయ్ పోలీసులు ఇక్కడ ఇంటర్పోల్ ద్వారా అప్రోచ్ అయ్యి ఉదయన్ కానీ కస్టడీలోకి తీసుకుంటే మాత్రం పవన్ కళ్యాణ్కి చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఎన్నికల ముందు ముందు ఇలా చేస్తారు వైసీపీ వాళ్ళు అని అయితే అంటున్నారు. వాళ్ళు ఇట్లాంటి కొన్ని అస్త్రాల్ని అమలు పొదిలో పెట్టుకొని దాచుకొని ఉన్నారు, ఎన్నికల ముందు తీయబోతున్నారని. అంటే ఇటు చంద్రబాబు కూడా అలాంటివి చేసే అవకాశం ఉంది. అంటే రెండు వైపులు కూడా ఏదో ఒక బ్యాంగ్ ఇచ్చి జనాల్లో దాన్ని పెద్ద ఎత్తున ఎలక్షన్ ముందు తీసుకొని వెళ్ళి దాంతో గెలవాలని రెండు ఇటు కూటమి అటు వైసీపీ కూడా అనుకుంటున్నాయి. దీనికి కారణం ఏంటంటే బాగా టఫ్గా ఉన్న సిచ్యువేషన్ కాబట్టి ఏదో ఒక బ్యాంగ్ కావాలి, బిగ్ బ్యాంగ్ కావాలి. సో మామూలుది జోల్ట్ సరిపోదు, సెన్సేషన్ కావాలి. అలాంటిది ఇప్పుడు వైసీపీకి Uday Srinivas ఇష్యూ దొరికింది. సో Uday Srinivas అక్కడ ఏ ఏ బ్యాంకులకి ఎగ్గొట్టాడు అవన్నీ కూడా వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఆల్రెడీ లుకౌట్ నోటీసులు అయితే వాళ్ళు షేర్ చేస్తున్నారు. నేను కూడా ఆ లుకౌట్ నోటీస్ చూశాను. కానీ లుకౌట్ నోటీస్ని ఆన్లైన్ మనం ఇప్పుడు క్రియేట్ చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు. సో అది నిజంగానే లుకౌట్ నోటీసా, నిజంగా అయినా బ్యాంకులో లోన్ ఎగ్గొట్టి వచ్చాడా అనేది తెలియాలి. అది కానీ ప్రూవ్ అయితే, నిజమైతే మాత్రం వైసీపీ వాళ్ళు అయితే దాన్ని వదిలిపెట్టరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద అన్ని అస్త్రాలు వైసీపీ ట్రై చేస్తుంది. సో వదిలిపెట్టరు. కాబట్టి ఉదయ్కి ఒకవేళ చేస్తుంటే మాత్రం ఉదయ్కి కష్టాలే, పవన్ కళ్యాణ్ కూడా కష్టాలే వస్తాయి ఖచ్చితంగా. అంత ముందు ముందు అరెస్ట్ చేస్తే మాత్రం ఇబ్బంది. కాకపోతే మోడీ ఇప్పుడు వాళ్ళకి అనుగుణంగా ఉన్నాడు కాబట్టి మోడీ అనుకుంటే ఆపగలరు, సెంట్రల్ బీజేపీ అనుకుంటే.